Hello everyone, welcome to Pravis Kitchen. ఈరోజు మనం దేవీ నవరాత్రుల్లో చేసుకునే kobbarannam ప్రసాదాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక పావు కప్పు కొబ్బరి ముక్కల్ని తీసుకొని మిక్సీ జార్లో వేసి ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనం వాడే కొబ్బరి కాస్త ముదరగా ఉంటే ఈ kobbarannam టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ బాగుంటుందండి. లేత కొబ్బరికాయ అయినట్లయితే గ్రైండ్ చేసినప్పుడు లేదా తురిమినప్పుడు బాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది, అంత బాగోదు. కాబట్టి ముదరదే ప్రిఫర్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకోవడం ఇష్టం లేదు అంటే గ్రేట్ చేసైనా తీసుకోవచ్చు. దీన్ని కాసేపు పక్కన పెడదాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ప్రసాదాలు ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా కానీ నెయ్యిని ముందుగానే కరగబెట్టి పక్కన ఉంచుకోవడం బెటర్ అండి. ఇప్పుడు నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి పావు కప్పు వేరుశనగ గుళ్ళని వేసి వేగనివ్వాలి. వేరుశనగ గుళ్ళు ఇలా వేగిన తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల పచ్చిశనగపప్పును వేసి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేపుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న 3-4 పచ్చిమిరపకాయల ముక్కల్ని వేసి 2 రెబ్బల కరివేపాకుని వేసి కలుపుకోవాలి. చివరిగా ఇందులో తుంచిన 2 ఎండుమిరపకాయ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసి 1 నిమిషం పాటు కలుపుకోవాలి. కొబ్బరిలో ఉండే మాయిశ్చర్ పోవాలి కాబట్టి 1 నిమిషం పాటు వేపితే సరిపోతుంది. తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఉడికించి చల్లార్చి పెట్టుకున్న రైస్ని వేసి కలుపుకోవాలి. బాగా గట్టిగా కలిపేస్తే రైస్ విరిగిపోతుందండి, కాబట్టి వేసి జస్ట్ అలా టాస్ చేసినట్టు కలుపుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా 10 నిమిషాల్లో ప్రిపేర్ అయిపోయే ప్రసాదం ఏది అని అంటే ఈ కొబ్బరన్నమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మవారికి నివేదించి తర్వాత మీరు కూడా ఆస్వాదించండి.